రైతు సోదరులకి, మిత్రులకి, శ్రేయోభిలాషులకి అందరికీ నమస్కారం. ఈరోజు ఒక కొత్త విషయం మాట్లాడుకుందాం. అది మాట్లాడుకునే ముందు మా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. అలాగే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని మాకు తోడ్పాటునియండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు అట్లా చేసినట్టయితే మాకు ఒక కొత్త ఉత్సాహం వస్తుంది. మీకు ఏదైనా సమాచారం అందించడానికి ప్రయత్నం చేస్తాం. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే రైతన్నలు ఒక ఎకరం సాగు చేయాలంటే ఇవాళ దాదాపుగా 28,000 నుంచి 30,000 ఖర్చు వస్తున్నది. మరి ఆ ఖర్చులు అన్ని పోను, అంటే పంట ఎంతైతే పండుతుందో ఆ డబ్బులు అమ్ముకోగా ఎంత వస్తాయో, పంట పండిన ఆ డబ్బులు ఎంత వస్తాయో అందులో నుంచి పెట్టుబడి, మళ్ళీ ఈ భార్యాభర్తలు ఇద్దరు పొలంలో పనిచేస్తారు కాబట్టి వాళ్ళకు జీతం లెక్క, అంటే ఒక షాపింగ్ మాల్లో పనిచేసే వాళ్ళకి ఒక మినిమం ఒక 10,000 ఉన్నదండి. సుతారు పనికి పోయినా ఏ పనికి పోయినా అతనికి రోజు 1000 రూపాయలైనా 30,000 పడుతుంది. మరి 30 ప్లస్ 10,000 40,000 భార్యాభర్తలకు కలిపి నెలకు 40,000 రూపాయలన్నా ఒక జీతం లాగా పడాలి. అది లెక్క వేసుకుంటే మరి ఈ 30,000 పెట్టుబడి ప్లస్ ఈ వీళ్ళ జీతము 40 ఇంటూ 6 నెలలు, పంట 6 నెలలు కాబట్టి 6 4 24, 2,40,000. మరి 2,40,000 ప్లస్ 30 2,70,000. అది ఒక రకంగా శ్రమను కలుపుకొని ఖర్చు అవుతున్నట్టు లెక్క. మరి పంట పంట ఎంత వస్తున్నది, మరి ఆ విషయానికి వద్దాం. ఇప్పుడు ఎకరంలో సన్న వడ్లు అయితే 16 నుంచి 17, 18 లాస్ట్ అండి, అంతకంటే ఎక్కువ కావు.
ఈ సన్న వడ్లకు క్వింటాల్కి బోనస్తో కలుపుకొని 2700 ఇస్తున్నారు.
బోనస్ ఏమని కావాలండి? బోనస్ ఎందుకు? మాకు లాభసాటి ధర కావాలంటున్నాం. రేపు వడ్ల రేటు పెంచండి, బోనస్ ఇచ్చి దయాదాక్షిణ్యాల వల్ల మీరు ఇస్తున్నాం మేము తీసుకోండి, మీ దయ మా దాక్షిణ్యం అన్నట్టుగా అట్లా కాదు. ఒకటే మేము చెప్పేది, గిట్టుబాటు ధర కాకుండా లాభసాటి ధర ఇవ్వమంటున్నాం. అట్లే ఇప్పుడు సన్న వడ్లకైతే 18, హయ్యెస్ట్ 18 క్వింటాలు పండుతాయి ఎకరాకి. మరి దొడ్డోట్ల లెక్క చూసుకుంటే 26 నుంచి 27, 28, ఏనో ఒక దగ్గర 30 క్వింటాలు అవుతాయి. మరి 28 యావరేజ్గా తీసుకున్నా కానీ దాదాపుగా ఈ 22.50 కాడికి లెక్క పెట్టుకున్నా, గవర్నమెంట్ ఇచ్చే రేటు లెక్క పెట్టుకున్నా, ఇప్పుడు బయట అమ్మితే 2000 కాడికే వస్తున్నాయి. కొంచెము ఎండకపోతే 18 నుంచి 18.50 ఈ మిల్లర్లు రకరకాల మధ్య బ్రోకర్లు తీసుకుంటున్నారు. సరే, ఇదంతా ఈ వడగళ్ళ వాళ్ళను ఇవి అవి అని చెప్పి పడ్డప్పుడు కొందరు రైతులు అదుర్తపడి అయ్యో ఈంద నానిపోతుందేమని చెప్పి ఆడికైనా సరే అమ్ముకొని సొమ్ము అంటే తీసుకున్నటువంటి రోజులు కూడా మొన్నటిదాకా చూసినాం మనం. మరి ఇది సమాజం ఎంత దారుణంగా తయారవుతుందో ఒకసారి అర్థం చేసుకోవాలి.
మరి ఇప్పుడు 28 క్వింటాలు అని అనుకున్నప్పుడు 28 ఇంటూ 22 50 అంటే ఎంత పడుతుంది యావరేజ్గా? ఇప్పుడు 2000 అంటే 2 28 56,000. ఇది 50 లెక్క పెట్టుకున్నా కానీ 30 క్వింటాలు లెక్క పెట్టుకోండి. 30 అయితే 3 2 6, 3 5 15, దగ్గర దగ్గర 60,000 చిల్లర అంటే గంతే అవుతుంది. 65,000 చిల్లర, 65,000 దాకా అవుతుంది దాదాపుగా. మరి ఈ 65,000 దేనికి సరిపోతాయి? ఒకవేళ ఒక ఎకరం కాకుండా ఒక 3 ఎకరాల రైతు ఉన్నాడు అనుకుందాం. 3 ఎకరాల రైతు అయినా కానీ ఈ 65,000, 61,000, 62,000 అయితే ఈ 61,000 నుంచి ఈ 61,000 ఇంటూ 3 ఎకరాల లెక్క పెట్టుకున్నా 3 6 18, 1,80,000, 1,90,000 దాటదు. 65,000 కాడికైనా కానీ ఎంత 1,95,000 అవుతుంది, అంతకంటే ఎక్కువ కాదు. మరి వీళ్ళ కష్టము, శ్రమ, వీళ్ళ పెట్టుబడి అంత కలిపితే ఎంత అవుతుంది? 30,000 ఇంటూ 3 ఎకరాలు 90,000, 90,000 ప్లస్ ఈ 6 నెలల జీతం 2,40,000, మొత్తం ఎంత అవుతుంది? 3,30,000 అవుతున్నది. మరి 3,30,000 వీళ్ళకి ఖర్చు అవుతుంటే మరి వీళ్ళకి వచ్చేది ఎంత వస్తున్నది? దగ్గర దగ్గర 1,95,000 వస్తుంది. అంటే ఎంత లాస్ రైతు? అంటే గిట్టుబాటు ధర కాదు, అసలు లాభసాటి ధర కాదు, గిట్టుబాటు ధర కూడా రావట్లేదు. అయినా రైతు సంతోషపడుతున్నాడు, రాజీ అవుతున్నాడు. రైతు రాజు అంటాం కానీ రాజు కాదు, రాజీ పడేటోడే రైతు అనేలాగా మన సమాజం నడుస్తున్నది. మరి దీనికి ప్రభుత్వాలు కానీ అందరూ ఆలోచించాలి. సమాజం ఇది నిజంగా సమాజంలో రేపు రేపు రైతులు రేపు వ్యవసాయం చేయాలంటే జన్కే రోజులు వచ్చినాయి. ఇదివరకు కూడా చెప్పినాం, ఆ వ్యవసాయం చేసడానికి అసలు ఈ పిల్లలు ఉంటే ఆ పిల్లలకు, మగ పిల్లలకైతే పిల్లనిచ్చే పరిస్థితి లేదు. మరి ఇట్లా ఎందుకు తయారవుతుందంటే వ్యవసాయానికి విలువ లేకుండా పోయింది కాబట్టి ఈ రకంగా తయారవుతుంది. వ్యవసాయాన్ని విలువగా అంటే ఒక పండుగలాగా, దండగలాగా కాకుండా పండుగలాగా చేసుకునేటట్టు దానికి పెద్ద ఎత్తున బడ్జెట్ ఇచ్చి దాన్ని ప్రోత్సహించాలని చెప్పి ఇదివరకే చెప్పినాం. మరి లాభసాటి ధర ఇప్పుడు విషయానికి వచ్చినప్పుడు మనం ఇదివరకు చెప్పుకున్నాం. మరి అంతా బాగానే ఉంది. మరి ఇది ఎట్లా మనం లెక్క వేసుకుంటే ఇదివరకు చెప్పినాం కదా, అదే లెక్క ప్రకారంగా మరి లాస్ అంటే మైనస్ రైతు జీరోలోకి వెళ్ళిపోతుండే. ఒక రకంగా మన తెలంగాణ భాషలో అంటే తొర్ర, తుట్టి తొర్ర రకరకాల అనుకుంటాం మనము. అగో ఆ రకంగా వ్యవసాయం చేసే పరిస్థితి వస్తుంది. మరి అందుకే రైతన్నలంతా కొందరు కౌలుకి ఇవ్వడము, కొందరు ఇట్లు ఇవ్వడము. ఆ కౌలుకి ఇచ్చిన వాళ్ళకి ఏమైనా దొరుకుతుందా? ఏం దొరకట్లేదు. మరి ఇప్పుడు దానికి అనుగుణంగా అవి లేబర్ సమస్యలు ఉన్నాయి. మరి ఆ లేబర్ సమస్యలను అధిగమించేందుకు ట్రాక్టర్లు తెచ్చుకుంటున్నారు, దానికి పెట్టుబడి, దానిలో లోన్లు కట్టడము, ఈ రకంగా రకరకాలుగా నష్టపోతున్నారు రైతాంగం. మరి ఇదంతా ఆలోచన చేసి బడ్జెట్ పెద్ద ఎత్తున కేటాయించి వీళ్ళకి ఈ లాభసాటి ధర ఇచ్చేటట్టు ప్రభుత్వాలు ముందటికి పోవాలని చెప్పి కోరుకుంటున్నాం. జై జవాన్, జై కిసాన్, భారత్ మాతాకి జై.
Please do subscribe.